Welcome to new T V Telugu. ధనుర్మాసం సందర్భంగా అమరావతిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ప్రాంగణం ముందు ముగ్గుల పోటీ నిర్వహించారు.
వాసవి క్లబ్ వనిత వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా డాక్టర్ నెక్కంటి కళ్యాణి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. స్థానిక మహిళలు ఆసక్తిగా పోటీల్లో పాల్గొన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన మహిళలకు అమరావతి ఆర్యవైశ్య నాయకులు పులిపాటి పవన్ కుమార్, పారేపల్లి రాధాకృష్ణ, పుష్పలత, చేగు రాము, లక్ష్మి, శ్రీ దివ్య బహుమతులను అందజేశారు.
చాలా బాగుంది. దానికి ఆ గాలిపటానికి ఆధారం దారం వేశారు కాబట్టి చక్కగా ఉంది. నైస్ అండి. And second prize number sixteen అండి, కొత్త ప్రసన్న. బాగుందమ్మా. అంటే త్వరలోనే టూ త్రీ డేస్లో ముక్కోటి ఏకాదశి ఉంది, ఉత్తర ద- దర్శనం ఒకటి, తర్వాత ఈ ధనుర్మాసం అంతా వెంకటేశ్వర స్వామిదని ఒకటి చూపించారు. తులసి కోట అంటే నా- మనకి శ్రీకృష్ణుణ్ణి ఆవిడ ఎంత బంగారం పెట్టి కొలుచుకోవాలన్నా కానీ అవ్వలేదు. ఒక తులసి దళంతో రుక్మిణీదేవి ఆవిడ కొరు I mean కొలవగలిగారు. సో ఆ కాన్సెప్ట్ అంతా వేశారు కాబట్టి ఈ మాసం అంతా ధనుర్మాసం, ఎక్కువగా వెంకటేశ్వర స్వామిని కొలుచుకునే మాసం. సో అలాగా మీది సెకండ్ ప్లేస్ ఇచ్చామమ్మా.